అందరికీ హాయ్. ఈరోజు bachalakura pachadi చేసుకుందాం. 2-3 రోజుల వరకు నిల్వ కూడా ఉంటుంది. బచ్చల కూరను తీసుకొని శుభ్రంగా 2-3 సార్లు కడుక్కొని జల్లి గిన్నెలో వేసుకొని నీళ్లు పోయేంత వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక కళాయి పెట్టుకొని కళాయి వేడైన తర్వాత ఒక గుప్పెడు పల్లీలు వేసుకోవాలి. పల్లీలను చిన్న మంట మీద మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. పల్లీలు మంచిగా వేగితే పచ్చడి కూడా రుచిగా ఉంటుంది. ఒక చెంచా ధనియాలు, చెంచా నూనె పోసుకున్న తర్వాత కొద్దిగా మెంతులు వేసుకోవాలి. ఒక చెంచా జీలకర్ర వేసుకొని ఎండుమిరపకాయలు ఒక 10-12 వేసుకోవాలి. కారానికి తగినంత వేసుకొని ఇవన్నీ మంచిగా వేయించుకోవాలి. ఇవి బాగా వేయించుకున్న తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవాలి. ఇవన్నీ ఒక గిన్నెలో తీసి పెట్టుకోవాలి. అదే కళాయిలో ఒక చెంచా నూనె పోసుకొని శుభ్రం చేసుకొని ఉంచుకున్న బచ్చల కూరను వేసుకోవాలి. బచ్చల కూరను వేసుకున్న తర్వాత ఒక చెంచా పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. బచ్చల కూరలో ఉన్న నీరు ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి. కొద్దిగా చింతపండు వేసి ఉడికించుకోవాలి. మళ్ళీ మూత తీసి మరొకసారి కలుపుకోవాలి. బచ్చల కూరలో నీరు ఇంకిపోయేంత వరకు ఉంచుకోవాలి. మరొకసారి ఇట్లా కలుపుకోవాలి. నూనెలో ఎంత ఉడికించుకుంటే అంత బాగుంటుంది. బచ్చల కూరలో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోవాలి. అట్లయితే పచ్చడి కమ్మగా ఉంటుంది. ఇప్పుడు బచ్చల కూర ఉడికింది. స్టవ్ బంద్ చేసుకొని కాసేపు చల్లారనివ్వాలి. ఇది చల్లారేలోపు మిక్సీ చేసుకుందాం. వేయించి పెట్టుకున్న దినుసులన్నీ మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇది మొత్తం చల్లారిన తర్వాతనే చేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. మెత్తగా పొడి అయిన తర్వాత ఇందులోకి వేయించి పెట్టుకున్న బచ్చల కూరను వేసుకోవాలి. మొత్తం వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 7-8 ఎల్లిపాయలు పొట్టుతో సహా వేసుకోవాలి. మరొకసారి మిక్సీ చేసుకోవాలి. ఇలా మెత్తగా అయితే సరిపోతుంది. దీనిని ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఈ పచ్చడి అన్నంలోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. ఇడ్లీ కూడా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని పోపు పెట్టుకుందాం. కళాయి వేడైన తర్వాత 3 చెంచాల నూనె పోసుకోవాలి.
వేయించేటప్పుడు నూనె పోసుకున్నాం కాబట్టి ఇప్పుడు నూనె తక్కువే పడుతుంది. నూనె వేడైన తర్వాత ఎండుమిరపకాయలు, జీలకర్ర, కొద్దిగా ఆవాలు వేసుకోవాలి. దంచిన ఎల్లిపాయలు వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. చెంచడు పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపుని పచ్చళ్ళలో వేసుకొని కలుపుకోవాలి. మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. బచ్చల కూర పచ్చడి చాలా కమ్మగా ఉంటుంది. చాలా సులువుగా తయారు చేసుకోవచ్చు. ఇంతే బచ్చల కూర పచ్చడి చేసుకోవడం.